Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి దానిమ్మ pudding అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మండే ఎండలకి కడుపులో చల్ల చల్లగా తింటూ ఉంటే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. సో ముందుగా ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక దానిమ్మకాయని తీసుకొని ఇలా విత్తనాలన్నీ వలిచేసుకొని వీటిని మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2-3 పల్సి చేసామంటే ఇవి ఇందులో ఉన్న విత్తనాలన్నీ పూర్తిగా నలిగేదాకా ఇలా మిక్సీ పెట్టుకున్నాక ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక క్లాత్ వేసుకొని మనం మిక్సీ పెట్టుకున్న జ్యూస్ని క్లాత్లోకి వేసేసుకొని ఇలా గట్టిగా పిండామంటే జ్యూస్ అంతా కూడా కిందకి దిగిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా పిండేసుకుంటే జ్యూస్ అంతా కిందకు వస్తుంది. ఇప్పుడు ఇందులో ఉన్న పిప్పిని మనం మొహానికి స్క్రబ్బర్ లాగా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి 3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకుందాము. విత్తనాలు తీయగా ఉన్నాయో లేదో చూసి 3 టేబుల్ స్పూన్ల షుగరు, 2 టీ స్పూన్ల కార్న్ఫ్లవర్, అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసేసి ఇది ఉండలేమీ లేకుండా లమ్స్ ఏమీ లేకుండా కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా కూడా ఇలా బాగా కలుపుకొని, సో చూస్తున్నారు కదా, ఇలా అలా ఉండలేమీ లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. సో వీడియో చేయలేదండి 4 డేస్ నుంచి, ఒంట్లో బాగాలేదు, అందుకని అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఇక్కడ కొంచెం నీరసంగా అనిపించి మా పిల్లల్ని చూడమంటే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేశారు. కార్న్ఫ్లోర్ వేసాం కదా, లో ఫ్లేమ్లో పెడుతూ ఉంటే కొంచెం సిల్కీ టెక్స్చర్ వస్తుంది, చాలా బాగుంటుంది. కానీ హై ఫ్లేమ్లో పెట్టేసరికి చూస్తుండగానే వండగట్టేస్తుంది కదా. ఇప్పుడు 1 టీ స్పూన్ నెయ్యి వేసేసుకొని దీన్ని ఇలా ప్యాన్కి అంతా కూడా తుడిచేసుకొని మీరు ఇలా దీన్ని హల్వా కూడా తినొచ్చు, హల్వా లాగా కూడా తినొచ్చు. కానీ ఒక నెయ్యి రాసిన బౌల్లోకి పెట్టేసుకొని దీన్ని ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఇది చల్లారిపోయిన తర్వాత పూర్తిగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం ఒక హాఫ్ అన్ అవరు. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి ఒక ప్లేట్లోకి బాటిల్ ఇచ్చుకుంటే చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు పైనుంచి కొన్ని దానిమ్మ విత్తనాలు వేసుకుంటూ దీన్ని కట్ చేసుకుంటే చాలా చాలా జున్ను ముక్కల్లాగా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే దానిమ్మ pudding. వీడియో నచ్చితే like and share, subscribe. Thank you.